జగిత్యాల నియోజకవర్గం చెందిన పద్నాలుగు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన మూడు లక్షల ఇరవై రెండు వేల రూపాయల విలువల చెక్కులను జగిత్యాల శాసనసభ్యులు లబ్ధిదారులకు గురువారం అందజేశారు ఈ కార్యక్రమంలో నాయకులు రాజన్న బోనకి నారాయణ జూపల్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు

మండలానికి సంబంధించి వివిధ గ్రామాలు మరియు జైతాల పట్టణం రాయకల్ పట్టణం మధ్యతరగతి పేద ప్రజలు వివిధ ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకొని వారి బిల్లులు తీసుకొచ్చి మాకు ఇవ్వడం వివిధ వార్డులు గ్రామాల మా నాయకులు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి వాళ్ళని హాస్పిటల్లో పరామర్శించి వాళ్ళందరూ కూడా కొంత బిల్లు తక్కువ చేయించి మళ్ళీ ఆ ఫైల్ కూడా నాకు తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఒక పదిహేను వే వందల మందికి పదిహేను వందల మంది పేద మధ్యతరగతి వాళ్ళకు ఆరు కోట్ల రూపాయల వరకు కూడా మంజూరు చేయించుకొని తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వ హయాంలో కూడా చేసిన ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఒక సయాన డాక్టర్ అయిన నేను ముఖ్యంగా డాక్టర్ని కాబట్టి నా నాపై ఉన్న విశ్వాసంతో సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి పెద్ద మొత్తంలో చాలా నియోజకవర్గాల కంటే ఎక్కువ ఇక్కడ ముఖ్యమంత్రి సాయం తీసుకొచ్చి హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది మరి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి గతంలో మొదటిసారి మోహట్ సార్ ఉన్నప్పుడు అప్పుడున్న అధినేతను అడిగి అప్పుడున్న నాయకులను నాయకులతో మాట్లాడి మంచి హాస్పిటల్ అందులో పరికరాలు ఏర్పాటు చేయడం ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వంతో కూడా సన్నిహితంగా ఉంటూ మరి పేద ప్రజలకు పని చేయగలగాలి వాళ్ళకి లీపియగలగాలి జగిత్యాల ప్రాంతం అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో చేస్తూ నిరంతర కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం మరి ఇక్కడ ఉన్న తల్లి పిల్లల హాస్పిటల్ కావచ్చు పాత బస్ స్టాండ్ హాస్పిటల్ కావచ్చు రాయకల్ హాస్పిటల్ అర్బన్ హెల్త్ సెంటర్లు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నడిచే అంతకుముందు అర్బన్ హెల్త్ సెంటర్లు అందరూ తర్వాత పల్లె దాకాలు అందరూ ఇప్పుడు ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు అంటున్నారు మందిరాలు అంటున్నారు ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు అవి కూడా చక్కగా నడిచే విధంగా నిరంతరం పర్యవేక్షిస్తూ పేద ప్రజలకు అన్ని రకాలుగా వైద్య సేవలు అందిస్తుంది కానీ ముఖ్యంగా ఈనాడు మీడియా ద్వారా అంటే ప్రివెన్షన్ ఇస్ బెటర్ దానికి క్యూర్ అంటారు రోగాలు తెచ్చుకున్న దానికంటే నివారణ ముఖ్యం ఎక్కువ మట్టుకు హాస్పిటల్కి వెళ్తే ఒకటి యాక్సిడెంట్ అవ్వడం మరి మనము టూ వీలర్ నడిపినప్పుడు కావచ్చు స్కూటర్ సైకిల్ మోటరో హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్త నడుపుకుంటే తాగి నడపకపోతే యాక్సిడెంట్ తక్కువ ఎక్కువ మటుకు తలలు పలిగి కాళ్ళు చెట్లు ఎది చనిపోతూ ఉన్నారు గాయాల పాలవుతుంది రెండవది ప్రివెంటివ్నెస్ ప్రివెన్షుల్ డిసీజెస్ అంటే నీళ్ళు కాసి వడబోసిన నీళ్లు మన నీళ్లను కొద్దిగా వేడి చేసి వడబోసుకొని సల్లరినక్క తాగితే సగం రోగాలు రావు దాంతో పాటుగా ఇంటి దగ్గర నీళ్లు నిలువలు చకపోతే దోమలు తక్కువ ఉంటాయి దోమలతోటి డెంగ్యూ మలేరియా చికెన్ గూనియా ఇవన్నీ వస్తున్నాయి చాలామంది తోటి చిన్న వయసులో చనిపోతున్నారు ఒకటి దోమలు రాకుండా చూసుకోవాలి రెండవది జ్వరం వచ్చినప్పుడు డెంగ్యూ కానీ చికెన్ గూనియా బాగా మందులు లేవు అయినా కానీ డాక్టర్తో పరీక్ష చేయించుకొని రక్త కణాలు బాగా పడిపోతే దానికి తగిన వైద్యం ఇస్తారు రక్త కణాలు ఇవ్వడం అవి ముఖ్యంగా రెస్ట్ బాగా అవసరం జ్వరం వచ్చిన వాళ్ళు పనిచేస్తే చాలా ఇబ్బంది పడతారు మొన్న ఒక గ్రామానికి వెళ్ళినా పెరుగుతే బాగుండదు అక్కడ చెప్తా ఉన్నారు జ్వరం వచ్చింది ఒకటే రోజుకి చనిపోయింది నిన్న కూడా పనికిపోయినది అవి అక్కడే దెబ్బతింటాం మనం యువకులు పని చేసుకునే వాళ్ళు జ్వరం వచ్చినా కానీ ఒక తగ్గింది కానీ పనిపయేసరికి రక్తకణాలు బాగా పడిపోయి చనిపోతూ ఉన్నారు యువకులు చనిపోతే బాగా బాధ అనిపించింది పని చేసుకుంటే చనిపోయింది కాబట్టి ఇట్లాంటి జ్వరాలు వచ్చినప్పుడు ముఖ్యంగా ఇటు డాక్టర్లు సంప్రదించాలి రెండవది కొన్ని రోజులు రెస్ట్ ఉండాలి వచ్చే కూడా నేను తెలియజేస్తాను నా దగ్గర ఉండే వాళ్ళకు కూడా జ్వరం నాలుగు నాలుగైదు రోజులు రెస్ట్ తీసుకొని రమ్మని చెప్తున్నాను ఎందుకంటే చాలా మందికి ఇదే డెంగ్యూచింగ్ ఉంటుంది కాబట్టి ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జగిత్యాల ప్రాంత ప్రజలకు మా నాయకులకు రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా